రాజశేఖర్ గారు వస్తానంటే సరే మేము ఆకం సొంత తమ్ము అసలు ఎలా కొట్టాడు మీకు ఫుటేజ్ ఇస్తా కదా చూడండి చూడాలి సినిమా సో దీనికి నేను నా రిక్వెస్ట్ అలా అందరూ నాట్ ఓన్లీ మీడియా ప్రజలు కూడా దయచేసి ఇలాంటి వాళ్ళ మీద రియాక్ట్ అవుదాం అంటే ఇప్పుడు ఎలా ఉందండి ఇప్పుడు నేను కాబట్టి జీవితా కాబట్టి మీరు వచ్చారు వింటున్నారు ఇలా ఎంత మంది కని జరుగుతున్నారు మీ మీ ఎల్ల ఒక రికగ్నిషన్ రాదు కదండి వీళ్ళు చెప్పుకోలేరు కదా అలా అంత మంది ఎక్కడ చెప్పుకుంటారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి

మా ఇంటికి వచ్చేసరికి మేమేమో అల్యూమినియం ఫ్యాక్టరీ షూటింగ్ లో ఉన్నా మా ఫోన్స్ రీచ్ కాలేదు తెలిసి సో బ్యాడ్లీ ఇంజీ ఇక్కడ అంతా స్వెల్లింగ్ వచ్చేసి తనేంటో తెలియగా నిన్నంతా అసలు తను పడుకున్న నిన్న నైట్ తన వరకు అసలు లేవలేదు ఎవరికి తెలియదు ఏంటని ఓ జ్వరము ఇది సాటర్డే నైట్ మన సాటర్డే నైట్ జరిగింది నిన్నంతా ఇడిన్ గెటప్ మొత్తం అదే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాడు అది అంతా దెబ్బలు అది ఉంది మెడికల్ ఇది కూడా ఉంది వాళ్ళు కూడా అంత నోట్ చేసిపోతున్నారు సిటాన్ సెంటర్లో మొత్తం బట్ మాకు ఇన్ఫర్మేషన్ మార్నింగే తెలిసింది బికాస్ తను అంతా మార్నింగ్ తెలుసుకొని హై ఫీవర్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ గుణ్ డైమండ్ జ్యువెలరీ నాకు పార్క్ చేస్తే నాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలా సార్ నాకు వచ్చి సెక్యూరిటీ రీజన్స్ ఏంటంటే నీకెవరు చెప్పేది నేను నేను తెలంగాణ వాళ్ళు నీకు ఎందుకు రా చెప్పాలనేసి బూత్తులంట ఇష్టాన్ని నోటికి వచ్చిన బూతులు మాట్లాడాను సార్ మాట్లాడేసి స్టార్టెడ్ అయి హిట్టింగ్ని తన్నేసి ఇట్లా ఇట్లా పట్టి తన్నేసి చాలా చేశాను సరే అండి మాట్లాడేటైట్ తను మాట్లాడడం తెలంగాణ వాడు అంటే చాలా తెలంగాణ మేము కొన్ని సంవత్సరాల నుంచి పాతికేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం మా పిల్లలు ఇక్కడే పుట్టారు చాలా గా చాలా హ్యాపీగా ఉన్నాం ఈ తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పటి నుంచి కూడా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేవు అందరం బాగున్నాం అసలు వాళ్ళందరూ బాగానే ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఎవరు ఇక అసలు ఎవరు వీళ్ళ వీళ్ళకి అసలు రైట్ ఉంది ఇక్కడ ఉండడానికి అది వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంట ఆయన మళ్ళీ కంటెస్ట్ చేసి ఆయన రాహుల్ గాంధీ గారిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన డ్రైవింగ్ చేస్తే ఫోటో కూడా దొరికింది అదే ఏదో ఫోటో చూపించండి రెడ్డి అని మరి ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్పాలి నేనైతే చాలా స్ట్రాంగ్ గా కాంగ్రెస్ హైకమాండ్ దే షుడ్ లుక్ ఇంట్రీ ఎవరికి అసలు మనం సీట్లు ఇస్తున్నాం ఎవరిని కంటెస్ట్ చేస్తున్నాం వీళ్ళందరూ మరి రౌడీ షీటర్స్ వీళ్ళు మామూలు మనుషులు అందరం బాగున్నాం కదా సరే గొడవలు పెట్టి తెలంగాణ ఆంధ్ర ఎక్కడ చాలా హ్యాపీగా చాలా గొప్పగా ఎంతో బాగా సేఫ్గా తెలంగాణలో అందరం బాగున్నాం థ్యాంక్స్ టు కేసీఆర్ గారు కేటీఆర్ గారు అందరూ కూడా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేవు అటు ఆంధ్ర అని వాళ్ళు తెలంగాణ ఇలాంటి వాళ్ళవన్న ఇదిగైతను వీళ్ళందరూ ఇప్పుడు దేశ నాయకులు ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చేస్తారు పద్ధత అండి ఇది ఆయనకేమో కూతురు